తాండూరు మండలం పరిధిలోని సంగెంకలాన్, కోట బాస్పల్లి, ఐనెలి, కోట్లాపూర్ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని కోరుతూ తాండూరు ఎమ్మెల్యే బూడిద మనోహర్ రెడ్డి ముమ్మర ప్రచారం నిర్వహించారు. సంగెంకలాన్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భాగ్యలక్ష్మికి మద్దతుగా జరిగిన ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతిపక్షాలపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ప్రతిపక్ష నాయకులకు రెండేళ్లుగా ప్రజలు గుర్తుకు రాలేదు. ఎన్నికల సమయంలో సంక్రాంతి పండగకు గంగిరెద్దుల వాళ్ల వచ్చినట్లు గ్రామాలకు వస్తున్నారని ప్రతిపక్ష నేతలను ఉద్దేశించి విమర్శించారు. రెండేళ్ల కాంగ్రెస్ ప్రజాపాలన ఒకవైపు, గత పదేళ్ల రాక్షస పాలన ఒకవైపు ఉన్నాయని ఆయన అభివర్ణించారు. ప్రజలకు అభివృద్ధి అందుబాటు అనే నినాదంతో రెండేళ్లుగా తాండూరులో పాలన సాగుతోందని, ఎలాంటి పైరవీ లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు, అభివృద్ధి నిధులతో పాటు ఎమ్మెల్యేగా యువతకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందని హామీ ఇచ్చారు. ఈ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనము వాళ్ళలాగా మాటలు చెప్పం. ఈ రోజు నా రెండు సంవత్సరాల పాలన నన్ను చూసిన ప్రజలు చూసి ఈరోజు తెలంగాణలో ఈ తాండూరు నియోజకవర్గంలో నూట యాభై ఐదు గ్రామ పంచాయతీలు ఉంటే ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు నాకు యునానిమస్ గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా నన్ను గెలిపించుకున్నారు. నన్ను చూసి యునానిమస్ గా ఇచ్చారంటే నా పైన గాని కాంగ్రెస్ పార్టీ పైన గాని తాండూరు ప్రజలు ఏ విధంగా నాకు రెఫరెండంగా నాకు అభిమానం చూపించిండ్రో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాను. మాకెక్కడ బెదిరింపు రావు, బెదిరించేది, ఇది చేసేది, భయపెట్టేది నా నా రాజకీయ జీవితంలో ఎక్కడ లేదు, రేపు కూడా రాదు. నాదొక మంచితనంతో పద్దెనిమిది గంటలు వాళ్ళ దగ్గర జనాలకు అవసరం అందుబాటులో ఉండాలా. చిన్న మా మారు చిన్న మా మారుమూల గ్రామం నుంచి ఒక చిన్న కార్యకర్త డైరెక్ట్ వస్తే నేను పని చేయించేటువంటి రకం నాది. నాకు మా గురువు గారు ఆ విధంగా నేర్పలే, వచ్చినటువంటి వ్యక్తులకు పని చేసి పంపించాలని చెప్పి చెప్పిండు. చెడు అలవాట్లు నేర్పాలని చెప్పలే. నీవు మంచి మార్గంలో నడువు, నిన్ను తీసుకుంటే యావత్ నియోజకవర్గం కూడా మంచిగా ఉంటుందని చెప్పి ఆ విధంగా పంపించి చెప్పిండు. అదే బాటలో మా గురువు గారు బాటలో నడుస్తుందనే విషయాన్ని ఈ ద్వారా మీకు కానీ అడ్డదిడ్డం మాట్లాడేటోళ్లకు వేదిక ద్వారా తెలుపుతా తెలుస్తా తెలుపుతా ఉన్నాను సోదరులారా. ఇదే కాదు, ఈ రోజు రెండు సంవత్సరాల నుంచి మీకు ఆ రోజు చెప్పినాం, తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినాం. ఈ రెండు సంవత్సరాలు ఈ రోజుతో నిన్నటితో రెండు సంవత్సరాలు అవుతుంది మేము ప్రమాణ స్వీకారం చేసి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆర్థిక వ్యవస్థ గత పది సంవత్సరాల కింద మీకు ధనిక రాష్ట్రాన్ని బీఆర్ఎస్ వాళ్ళకి అప్ప చెప్తే రెండు సంవత్సరాల కింద కాంగ్రెస్ వాళ్ళకు మళ్ళా మనకు అప్ప చెప్పేటప్పుడు అప్పుల కుప్ప చేసి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సర్వనాశనం చేసి మాకు అప్ప చెప్పడం తప్పి జరిగింది ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి. అయినా సరే మా ముఖ్యమంత్రి గారు, మా మంత్రివర్గము, మేమంతా కలిసి ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకుంటూ ఒక్కొక్కటి ఆరు గ్యారంటీలు ఏదైతే ఇచ్చున్నామో ఒక్కొక్క గ్యారంటీ ఆ రోజు ఉచితంగా ఆర్టీసీలో తెలంగాణ యావత్తు బస్సులు ఫ్రీ అని చెప్పినాం, అది ఇవ్వడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పినాం, అది ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సిలిండర్ చెప్పినాం, సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఆ రోజు ఇదే సంఘం కాలం గ్రామానికి వచ్చినప్పుడు చెప్పిండ్రు. ఈ రోజు మాకు తెల్ల రేషన్ కార్డు లేదు. మాకు పది సంవత్సరాల నుంచి మీ సేవలో మా సేవలో మేమంతా కూడా ఆ దరఖాస్తులు పెట్టుకున్నాం, కానీ మాకు ఒక తెల్ల రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేరు బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి నాకు ఈ గ్రామంలో చెప్పడం జరిగింది. ఆ రోజు నీకు ఒకటే మాట ఇచ్చిన, మీరు ఎక్కడ మీ సేవలో మా సేవలో మీరు దరఖాస్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడ జిరాక్స్ల గవర్నమెంట్ కాదు, ఇది ఇంటికి వచ్చి పని చేయించే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని చెప్పిన. మీకు చెప్పిన విధంగానే ఆ రోజు అధికారులను అందరినీ సంగెం కలాన్ గ్రామానికి పంపించిన. మీకు కావాల్సినటువంటి రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డులు ఎవరికైనా కావాలో అందరికీ ఇల్లు తిరుగుండి వాళ్ళకి బీదలకు ఇవ్వండి అని చెప్పి అధికారులకు చెప్పి పంపించడం, ఆ విధంగానే ఇప్పించడం జరిగింది. అదే కాదు, దాంట్లో ఇంకా కొన్ని మీ కొడుకుల పేర్లు యాడ్ చేయాలన్నా కానీ, మీ కోడళ్ళ పేర్లు యాడ్ చేయాలన్నా కానీ, మీ బిడ్డలు చదువుకున్నటువంటి వాళ్ళు ఎక్కడైనా బయటకు పంపించాలంటే కూడా రేషన్ కార్డు పేరు అడుగుతారు. వీసా కానీ పాస్పోర్ట్ కావాలని అనుకుంటే కూడా రేషన్ కార్డులో పేరు కావాలని అడుగుతారు. ఆ పేర్లు యాడ్ చేయమంటే కూడా గత ప్రభుత్వం యాడ్ చేసినటువంటి పాపన వల్లే. నేను అన్ని కూడా చెప్పినాను సీఎం గారికి, ఖచ్చితంగా రేషన్ కార్డు ఇబ్బంది ఉంది, పిల్లలని చేర్చుకలు యాడింగ్ చేయాలా అనే ఉద్దేశంతో మొత్తం కూడా యాడ్ చేపించడం జరిగింది. అదే కాదు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడే ఏ గ్రామంలో ఇల్లైనా కట్టినామంటే అప్పుడే కట్టడం జరిగింది. ఆ